హాయ్, హలో, నమస్తే. నేను Mee SivaMani. అందరూ ఎలా ఉన్నారు? నేను మీకోసం ఒక తెలివిగల ప్రశ్న తీసుకొచ్చా, దాన్ని మీరు సాల్వ్ చేయాలన్నమాట. అదేంటంటే చూడండి, హండ్రెడ్ ప్లస్ వన్ థర్టీ ఎంత వచ్చింది చూసారా? టూ థర్టీ వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఇంటూ ఫైవ్ ఎంత వచ్చింది? Two thirty into five seven fifty వచ్చింది. దీన్ని గుర్తుపెట్టుకోండి, తర్వాత మాట్లాడుకుందాం దీని గురించి. నెక్స్ట్ సేమ్ numbers మళ్ళీ ఇస్తాయి చూడండి. వన్ థర్టీ ప్లస్ హండ్రెడ్ చూడండి ఎంత వచ్చింది? టూ థర్టీ ఇంటూ ఫైవ్ ఎంత వచ్చింది? ఈసారి సిక్స్ థర్టీ వచ్చింది. ఇందాక two thirty into five seven fifty వస్తే ఇప్పుడు two thirty into five six thirty ఎలా వచ్చింది? సో ఇదే మీరు సాల్వ్ చేయాల్సింది. నాకు ఇది ఎలా వచ్చిందో comment రూపంలో చెప్పండి. మరి ఎంతమంది తెలివిగల వాళ్ళు ఉన్నారో చూద్దాం. సో తప్పకుండా వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకొని ఛానల్ని subscribe చేసుకోండి friends. Please please support me. కానీ ఇది చెప్పడం మాత్రం మర్చిపోవద్దు, మీరు తెలివిగలని కాదని నిరూపించుకోండి.